పదివేల మందికి అన్నప్రసాదం చేసే స్థాయికి ఎదగాలి. కాళీధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్ట్ ఆవిర్భావం. హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ తాటి మల్లికార్జున్ గౌడ్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అనాథుల ఆకలి తీర్చడం కోసం ఆవిర్భవించిన కాళీధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టు ఇంటింటై వటిడింటై అన్నట్టుగా నూట యాభై మందితో ప్రారంభించిన అన్నదానం ప్రతి అమావాస్యకు పదివేల మందికి అన్నం పెట్టే స్థాయికి ఎదగాలని, దేదీప్యమానంగా కొనసాగాలని హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ తాటి మల్లికార్జున్ గౌడ్ అన్నారు. గురువారం రోజున హుస్నాబాద్ బస్ స్టేషన్ ఆవరణలో కాళీధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టుని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ లాంఛనంగా ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రయాణికులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కాళీధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్ట్ చైర్మన్ బ్రహ్మశ్రీ కందారపు రమేశాచార్యులు మాట్లాడుతూ, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాళీ అమ్మవారి ఉపాసకులని, ఆమె ఉపాసనతో కాలజ్ఞానాన్ని రచించారని, అమావాస్య రోజున అన్నపూర్ణ అమ్మవారుగా అమ్మవారు యావత్ సమాజాన్ని చల్లగా దీవించే క్రమంలో ఈ ట్రస్టుకు కాళీధ్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టుగా నామకరణం చేశామని అన్నారు. ప్రతి అమావాస్యకు పబ్లిక్ ప్లేస్లో, పాఠశాలలో, జనసమూహంలో అన్నదానం నిర్వహిస్తామని చైర్మన్ కందారపు రమేష్ ఆచార్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, ఆర్టీసీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, ప్రయాణికులు జనగోని యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఏ తీయరు తీరు పోమ్మా, అయిపోయింది. ఫోటోలు ఏం తీయరు.
ఏ బంజేరే సాల్త్
తీయాలే.
వీడియో వీడియో जाएंगे कहीं गुलार
దూరం ఉండండి అమ్మా, దూరం ఉండి పట్టండి. అటున్నాయమ్మా ప్లేట్లు అమ్మా.
మరి ఈరోజు అమావాస్య అన్న సమారాధన ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి రమేష్ చారి గారు మన బస్టాండ్ ఆవరణలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం, చాలా గొప్ప విషయం కూడా. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ట్రస్టుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి అమావాస్య నాడు ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి చాలా మంచి విషయం ఇది. మరి ఎంతోమంది ప్రయాణికులు కూడా దూర ప్రాంతాల నుంచి వస్తారు. వారు కూడా మరి ఇక్కడ ఈ అన్న దాన కార్యక్రమంలో మరి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.